హాయ్ అండి. ఇప్పుడు మేమైతే మా ఊరికి వెళ్తున్నాము. మా ఊర్లో తొలి ఏకాదశి బీరన్న బోనాల పండుగ అన్నమాట. చాలా బాగుంటుంది ఈ పండుగ అయితే, అంగరంగ వైభవంగా చేస్తారు మా ఊర్లోనైతే. అంటే ఇది మా దాంట్లో అతి పెద్ద పండుగ అన్నట్టు, తొలి పండుగ. ఇంకా మేమైతే తెల్లవారుజామునే లేచి ఇంకా ఇక్కడ అన్నీ పూజ చేసుకొని వెళ్తున్నాం అన్నమాట. వరంగల్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇగో ఈ కంకులు గిట్ల అన్నీ కనబడతా అంటే తిందామా అని అంటే ఇక ఈ ఒక పొద్దు కదా, ఇవాళ ఏమొద్దు, ఇప్పుడు బోనం అయిపోయినాకనే అన్నీ అని అంటున్నాను అన్నమాట. అంటే ఇంకా స్టార్ట్ అయినాము. పొలాలు ఇట్లా దున్ని ఉన్నాయి అన్నమాట. అన్నీ చిన్న చిన్న గుళ్ళల్లో చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ నాటేస్తున్నారు, చూపిస్తున్నాడు మా ఆయన నాటేస్తున్నారు అని. ఇక్కడ సైడ్ అయితే హాస్టల్ అయితే బాగుంటాయి, అందుకే అట్లా చూసుకుంటూ సరదాగా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మంచిగా అనిపిస్తుంది ఊర్లోకి వెళ్తుంటే, చాలా మంచిగా అనిపిస్తుంది. గాలి వాతావరణం మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మనం ఎప్పుడో ఒకసారి పోతాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. అందుకే బండి మీద పోతే ఎంజాయ్ చేయొచ్చు అని ఇంకా మంచిగా బండి మీదనైతే వెళ్తున్నాం మేము. చాలా బాగుంటుంది. ఇదిగోండి హాస్టళ్ళు అవి ఇవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఇక్కడనైతే మాకు ఈ బోనాలు ఎత్తుకొని ఇంకా వెళ్తున్నాం అన్నమాట. గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు అందరం, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళము. ఒక నాలుగు తరాల వాళ్ళం అన్నమాట. నాలుగు తరాల నుండి అలాగే వస్తుంది ఈ ఆచారం అయితే. మాకు తెలిసిన కాంచి అయితే నాలుగు తరాల కాంచి తెలుసు మాకైతే. వీళ్ళందరూ ఒక రెండు వందల కుటుంబాలకి ఎక్కువ ఉంటాయి మాయే. ఆడబిడ్డోళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఆడబిడ్డోళ్ళు ఉంటారు అన్నమాట. ఇంకా ఈ రెండు వందల పైచిలుకు కుటుంబాలు అయితే మా మావే అన్నమాట. అంతా అన్నదమ్ములు, మామలు ఉంటారు, మర్దులు ఉంటారు, బావలు ఉంటారు నాకు, అట్లా అదన్నమాట. అంతా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఇంకా గుడి దగ్గరికి పోయినాక మీరే చూస్తారు, అంతా బాగా అవుతుంది అన్నమాట. గుడి దగ్గరికి వె వెళ్తుంటే కంపల్సరీ తొలి ఏకాదశి రోజైతే వర్షం పడైతే ఖాయమండి. మేము ఇంకా కొంచెం దూరం సగానికి పోయినాక ఎప్పుడైనా అంతే, ప్రతిసారి తొలి ఏకాదశి పండుగ రోజైతే వర్షం కొన్ని చినుకులన్నా పడతాయి అన్నమాట కంపల్సరీగా. అయినా తడుచుకుంటూ అయినా కానీ పోతాము, మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం బోనాలు చేసి ఇట్లనైతే చేస్తాం మేము. మాకు ఇంకా తొలి పండుగ పెద్ద పండుగ అన్నట్టు ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాము. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇంకా పెద్ద పండుగ అని చేస్తాము మే నెలలో. ఇంకా అదైతే ఇంకా అది పెద్ద పండుగ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటాం అన్నమాట. అది తీద్దామనుకున్నా కానీ పోయినసారి ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, అందుకే తీయలేదు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, వీడియో తీస్తున్నాను అంటే చాలా బాగా అనిపిస్తుంది. అందరు మన వాళ్ళే ఉంటారు కదా, అందుకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మరుదులు అంతా వదినలు అందరూ బాగున్నావా బాగున్నావా అని అడుగుతారు. చెప్పాను కదా అంతా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళమని. అందరం ఒక రెండు వందల పై చిలుకు కుటుంబాలు అన్నమాట. కొడుకు అవుతాడు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను మా కొడుకు అయితే. ఇక బోనాలు బోనాలు అయితే ఈసారి కొంచెం తగ్గినట్టు అనిపిస్తున్నాయి. అందరూ మరి చేయలేదేమో. మా ఆయన, మా కొడుకు ఎంత హాయ్ పిన్ని హాయ్ అక్క అది ఇది అని అంటున్నారు. గుడి లోపలికి పోయినప్పుడు తీయడం కుదరలేదన్నమాట. చాలా క్రష్, చాలా జనాలు ఉంటారు, రష్ ఉంటుంది, అందులో అందరు పోయి మొక్కుతూ ఉంటారు అన్నమాట. ఇంకా అందులో సెల్ పట్టుకొని పోలేదు నేను. అందరూ యారాన్లు, అంటే యారాన్లు అంటే తోటి కోడళ్ళు అన్నమాట. తోటి కోడళ్ళు, అత్తలు అందరు వాళ్ళే ఉంటారు అన్నమాట. ఇక మా బోనాలను అయితే మంచిగా రెడీ అందరు నిలబడి చూస్తూ ఉన్నారు. మంచిగా తడిచిపోయినాము. తడిచిపోయినా కానీ ఇంకా తడిచినాము, వెళ్ళినాము. ఇక్కడనైతే మంచిగా అనిపించింది. ఇంకా అయిపోయింది. ఉంటానండి.